రాష్ట్రానికి సంబంధించి ఒక్కొక్కటిగా కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి ఇటు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, దాంతోపాటు భట్టి విక్రమార్క గారు. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రికి సంబంధించి ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు? అయితే రాష్ట్రంలో చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దానికి సంబంధించి కూడా కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఏం జరిగింది, ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యూహాత్మకంగా ముఖ్యమంత్రి తన పావులను కత్తున్నాడు అనేది వాస్తవమైన విషయం. ఎవరు అవునన్నా కాదన్నా నిజమే అయిన విషయం మనందరం కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని అంశాలను మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారి వ్యూహం సఫలీకృతమవుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు కూడా లేదు. దానికి సంబంధించి కొన్ని ఆరోపణలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో Telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన నేతలు ఉన్నారు. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, దాని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అది ఒక సముద్రం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన నేతలు, మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, దాంతోపాటు ఇతరత్ర శాఖలపై చాలా పట్టున్న వ్యక్తులు ఉన్నారు. దాంతోపాటు వాళ్లకు అన్ని రకాలుగా కూడా గట్టిగా ఉన్న మంత్రులు చాలా మంది ఉన్నారు. అందులో నేను ఒక్కొక్కరిని కూడా తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒకటి కాంగ్రెస్ అంటే జానారెడ్డి, ఇది అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అంటేనే. దాంతో పాటుగా ఏది దుద్దిల్ల శ్రీధర్ బాబు కాంగ్రెస్ అంటేనే. దాంతోపాటు భట్టి విక్రమార్క గారు కాంగ్రెస్ అంటే. దాంతోపాటు కాంగ్రెస్ అంటేనే మీ అందరికీ తెలిసిన విషయమే వి హనుమంతరావు గారు. కాంగ్రెస్ అంటే పూర్తి స్థాయిలో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు మన షబీర్ అలీ గారు. దాంతోపాటు కాంగ్రెస్ అంటేనే మధు యాష్కి. దాంతోపాటుగా కాంగ్రెస్ అంటేనే ఇట్లా కీలక నేతలు చాలామంది కూడా ఉన్న పరిస్థితి కనబడ్డది. సో ఈ కీలక నేతలందరినీ కూడా ఒక్కొక్కరిని కూడా సైడ్ జరిపే ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ అంటే మరీ ముఖ్యంగా కోమటిరెడ్డి గారు, కోమటిరెడ్డి గారు వీళ్ళందరి పేర్లు ఎందుకు చెప్తున్నా అనేది మీకు చాలా స్పష్టంగా కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాంగ్రెస్ పార్టీ అంటే చాలామంది నేతలు ఇట్లా ఏళ్ళ మీద టకీ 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 మనీ లెక్క పెడతాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఆ పార్టీ మొదటి నుంచి అంటే ఆది నుంచి కూడా జెండాను